హాయ్ అండి, welcome to మన యూట్యూబ్ ఛానల్. మసాలా వడలు ఎప్పుడైనా ఇలా డిఫరెంట్గా ట్రై చేశారండి? చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్, అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది ఆ టేస్ట్ ఏందో. ఎప్పుడైనా పిల్లలు ఇలా అడిగినప్పుడు సాయంత్రం పూట స్నాక్స్ లా చేసి పెట్టండి, ఎక్సలెంట్గా తింటారు. ఓకే, ప్రాసెస్ చూద్దాం రండి. ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకోండి. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. దుమ్ము మొత్తము పోతుంది, పచ్చెనపప్పులో ఉన్న దుమ్ము అంతా పోతుంది. ఇలా కొంచెం వాటర్ పోసుకొని 3-4 అవర్స్ నానబెట్టుకోండి. పప్పు అంతా బాగా నానిపోతుంది. ఇలా నానిపోయినప్పుడు ఓ మిక్సింగ్ బౌల్ తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. మనం మిక్సీ పట్టేసుకునేటప్పుడే 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, రుచి సరిపడినంత సాల్ట్, కొంచెం జీలకర్ర వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోండి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోనండి, మెత్తగా పట్టుకుంటే టేస్ట్ అయితే రాదు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం మిశ్రమాన్ని దాంట్లో యాడ్ చేసుకోండి. మిగతా పప్పు కూడా ఇలాగే మిక్సీ పట్టేసుకోండి. ఇలాగే పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర వేసుకొని అలాగే మిక్సీ పట్టేసుకోండి. మనం తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఈవెన్గా కలుపుకోండి. వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆనియన్స్లో ఉండే వాటర్ సరిపోతుంది. మొత్తం ఆ ముక్కలు మొత్తం ఆ పిండికి పట్టేటట్టు మొత్తం కలిపేసుకోండి, సరిపోతుంది. మనకు మాత్రం జావ అవ్వకూడదు, జావ అవ్వకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. పిండి అయితే ఇలా రావాలండి మనకి. చేతితోటే మనం ఇలా చేసేసుకొని వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా వచ్చేసినప్పుడు మనం బాగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోండి పిండి. మనం తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పోసుకొని కొంచెం వేడెక్కినప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చేతితోటే చేసుకుంటున్నానండి నేనైతే. మీకు ఇలా ఇష్టం లేకపోతే బటర్ పేపర్ మీదనే వేసుకొని చేసుకోవచ్చు, కొంచెం చేయి తడుపుకుంటూ. నేనైతే ఇలాగే చేతి మీద చేయి తడుపుకుంటూ ఒక్కోటి ఒక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఈవెన్గా మొత్తం వేసుకున్న తర్వాత మంట లో టు ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ అంతా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా బ్లాక్గా వచ్చేసినాయి అంటే చేదెక్కుతాయి అంటే చూసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఇలా చేసుకోవాలి. మిగతా పిండి కూడా ఇలాగే ఒక్కోటి ఒక్కోటిగా యాడ్ చేసుకుంటూ మొత్తం ఈవెన్గా అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మంట అయితే లో టు మీడియంలో పెట్టుకోనండి. హై ఫ్లేమ్లో ఉన్నాయి అంటే త్వరగా మాడిపోతాయి, లోపలంతా ఉడకదు. మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.